ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యాకుమారి రావడం జరిగింది. సో ఈరోజు ఉదయమే ఒక రెండు విజిట్లు అనేవి కంప్లీట్ అయిపోయాయి. వాళ్ళకి ఏమేమి సజెషన్స్ ఇవ్వాలి ఇచ్చేసాం. సో వివేకానంద సంబంధించిన కేంద్రం అంటే వివేకానంద కేంద్రాన్ని ఇక్కడ మెయిన్గా ఉంటుంది, 150 ఎకరాల్లో ఉంటుంది. సో ఈ ప్లేస్లో నిజంగా అసలు ఒక నిర్మాణం ఎలా చేస్తున్నారు అంటే ఒక ఎడ్యుకేషన్ సిస్టమ్కి సంబంధించిన మొత్తం కన్స్ట్రక్షన్ ఎలా చేస్తున్నారు అంటే మొత్తం అబ్జర్వ్ చేశాను. మార్నింగ్ నుంచి నిజంగా వీడియో తీద్దామని అనుకుంటున్నాను, ఇప్పుడు టైం దొరికింది. సాయంత్రం కరెక్ట్ 5 అవుతుంది. ఈ టైంలో మీరు అబ్జర్వ్ చేయండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఈ మొత్తానికి అబ్జర్వ్ చేయండి ఒక్కసారి. ఈ మొత్తానికి అబ్జర్వ్ చేస్తే ఇది ఏ ఫేసింగ్ అని అడగొద్దండి. ఇక్కడ వాళ్ళు ఏ ఫేసింగ్ కట్టినా చూడండి, రైట్ సైడ్ అంటే బయటి నుంచి చూసినప్పుడు రైట్ సైడ్ నుంచి ఫోర్త్ ప్లేస్లో మాత్రమే వాళ్ళు డోర్ అనేది ఎస్టాబ్లిష్మెంట్ చేస్తున్నారు. సో కొన్ని బిల్డింగ్స్ సెంటర్ ఉన్నాయి, కొన్ని బిల్డింగ్స్ రైట్ సైడ్ ఉన్నాయి. ఏ బిల్డింగ్కి కూడా లెఫ్ట్ సైడ్లో మాత్రం లేదు. అంటే ఇది ఉత్తరం అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వాయువ్యం నుంచి నాలుగో స్థానం పెడుతున్నారు. పడమర అనుకోండి, నైరుతి నుంచి నాలుగో స్థానం పెడుతున్నారు. సో డోర్ ఎస్టాబ్లిష్మెంట్ చేసే విధానం ఎంత పవర్ఫుల్ ఉందో ఒక్కసారి మీరు చూడండి. సో డోర్స్ పెట్టే విధానంలో ఫోర్త్ ప్లేస్ అనేది మీకు క్లియర్గా చూపించేశాను. ప్లస్ ఒక్కసారి ఇక్కడ చూడండి, ఇది అధిష్టానము అంట. ఒక ఇంటి నిర్మాణం చేయాలంటే ఇలాంటి అధిష్టానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది గుర్తుపెట్టుకోండి. ఫోర్ సెంటర్స్ అనేవి ఎంత క్లియర్గా చేశారంటే ఒక ప్రాపర్ వేలో. ఇక్కడ చూడండి, ఇది టైలరింగ్ యూనిట్. సో మీకు క్లాసెస్ చెప్పినా ఏది చెప్పినా ఎవ్రీథింగ్ అనేది వీళ్ళు ఒక ప్రాపర్ అలైన్మెంట్లో చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు. అదొక్కటైతే అర్థమైంది. ఇక్కడ చూడండి, ఇది అధిష్టానం. సో ఇండ్లకు కూడా ఈ అధిష్టానం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా ఇక్కడ ఒకటి చూడండి, మీకు సెంటర్ డోరే మీకు క్లియర్గా కనిపిస్తుంది. సో నిజంగా మరి సెంటర్ డోర్ హరివాస అంది పాటించేది. ప్రపంచంలోనే ఒక టాప్ మోస్ట్ వ్యక్తి ఎవరు అంటే వివేకానందుల వారు. సో ఆయన మెమోరియల్లో కూడా, నెక్స్ట్ ఆయన కేంద్రాలు కూడా ఇక్కడ మనకి ఎక్కడైతే కన్యాకుమారిలో ఉందో, సో ఇలాంటి విధి విధానాలు పాటిస్తున్నారంటే మరి మనము పాటించేది ఇప్పుడు హరివాస్తు పాటించేది ఒరిజినలా కాదా మీరు ఆలోచన చేయండి. ఒరిజినల్ శాస్త్రం చెప్పే మనలాంటి వ్యక్తుల మీద టార్గెట్ పెట్టుకొని చాలా మంది యూట్యూబర్స్ బ్లేమ్ చేయడానికి ఒక ప్రయత్నం, దుష్ప్రచారం నడుస్తుంది. ఇవన్నీ మీరు నిజంగా నమ్మాల్సిన అవసరం లేదు. ఒరిజినల్ ఏంటో మీరు తెలుసుకోండి. మన పూర్వీకులు ఏం పాటించారు తెలుసుకున్న తర్వాత ఫాలో అవ్వండి. Okay, thank you.